ఆల్రెడీ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కు అతిపెద్ద Google Data Center రాబోతుంది. ఈ విషయం స్వయంగా ఆ గూగుల్ సీఈఓ అయినటువంటి సుందర్ పిచాయ్ ప్రకటించారు. ఆల్రెడీ chandrababu గారు, నారా లోకేష్ ఆధ్వర్యంలో, ఆ కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్ ఆధ్వర్యంలో ఈ ఒప్పందం కూడా జరిగింది. ఉదయం దీని గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు క్రెడిట్ అంతా ఎవరికి వచ్చిందా అంటే chandrababu గారికి వచ్చింది, లోకేష్ గారికి వచ్చింది, ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. మరి chandrababu గారికి క్రెడిట్ వస్తే ఆ వైసీపీ చూస్తూ ఊరుకోలేదు. వాస్తవానికి ఆ దీని మీద ఏదో బురద జిమ్మాలని ప్రయత్నం చేశారు, కానీ అక్కడ వచ్చింది గూగుల్ కాబట్టి దాని మీద బురద జిమ్మే సాహసం వీళ్ళు చేయలేరు. ఎందుకంటే గూగుల్ మీద బురద జిమ్మితే ఆకాశంలో గుమ్మేసినట్టు ఏమవుద్ది, తిరిగి వచ్చి మొహమే పడద్ది. కాబట్టి గూగుల్నే విమర్శించలేరు. కాబట్టి ఏం చేయాలి, ఈ క్రెడిట్ chandrababu గారికి వెళ్ళకూడదు. అప్పుడు ఏం చేయాలి, నేను కృషి చేస్తేనే ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి గూగుల్ వచ్చిందని ప్రచారం చేయాలి. సో ఇప్పుడు ఇదే ప్రచారానికి వైసీపీ తెరదించింది. ఆల్రెడీ ఉదయం దీని ఒప్పందం జరిగిందో లేదో ఇప్పుడు ఆ దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. జాతీయ మీడియాతో సహా అందరూ ఈరోజు ఏదైతే గూగుల్ పెట్టబోయే పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి ఉందో ఈ పెట్టుబడి గురించి మాట్లాడుకుంటున్నారు. ఇదేంట్రా ఆంధ్రప్రదేశ్లో ఇంత వేగంగా ఇన్ని కంపెనీలు వస్తున్నాయి, ఇప్పటికే అనేక పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ క్యూగట్ని, అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అని మిగతా రాష్ట్రాలన్నీ ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏం చేయాలి, అందులో మనం కూడా ఎక్కడో చోట మనం ఉన్నామని చెప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి. అందుకని పాపం వైసీపీ పేటీఎం బ్యాచ్ రంగంలో దింపుంటాడు. వాళ్ళకేంటంటే chandrababu గారికి మంచి వస్తుందన్నా, chandrababu గారికి పేరు వస్తుందన్నా వాళ్ళు చూస్తూ ఊరుకోలేరు. అది చెడు అనుకోండి chandrababu గారి బాధ్యత, అది మంచి అనుకోండి మా వల్లే వచ్చింది మా వల్లే వచ్చింది ఏదో అనకూడదు. కానీ ఏదో అంటారు కదా, ఎవడికో పుట్టిన పిల్లలు నా పిల్లలు అని చెప్పుకోవడానికి సిగ్గులేదురా, ఎవడో కష్టపడి తీసుకొస్తే మేం తీసుకొచ్చామని చెప్పుకోవడానికి సిగ్గులేదా అన్నట్టు ఇప్పుడు తీసుకొచ్చింది chandrababu గారు, దాని వెనక కృషి chandrababu గారిది. అటు కేంద్రాన్ని ఒప్పించి ఇటు గూగుల్ని ఒప్పించి ఆ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టే విధంగా చేసిన వ్యక్తి chandrababu గారు, నారా లోకేష్. క్రెడిట్ ఏదన్నా ఉంటే వాళ్ళు తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఏంటి, chandrababu గారు నారా లోకేష్ కాకుండా జగన్మోహన్ రెడ్డి కృషి చేయటం వల్ల ఆ ఈ రోజు డేటా సెంటర్ వైజాగ్ వచ్చిందంట. వినగానే ఏమనిపిస్తుంది మనకి, ఆ అన్నవాడిని పేలు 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 నాలుగు బేకాలు అనిపిస్తుంది కదా. సో ఎవరన్నారో చూడండి ఒకసారి, వాళ్ళే వైసీపీ వాళ్ళు మొదలు పెట్టారు. ఇదిగో ఇది ఆల్రెడీ మొదలైందో లేదో కొద్దిసేపటి క్రితం, అయితే ఐదున్నర ఈ రోజు సాయంత్రం అనమాట. Thank you ys jagan అంట. ఓకే, thank you ఎందుకు చెప్పాడో నాకు కూడా తెలియదు. జగన్ మార్క్ అంట, CBN శాడిస్ట్ రూల్ అంట. అంటే శాడిస్ట్ రూల్లో డేటా డేటా సెంటర్ వచ్చింది. ఇప్పుడు ఈ శాడిస్ట్ రూల్ అని ఈడే చెప్తాడు, కింద వైజాగ్కి డేటా సెంటర్ వచ్చిందని గర్వంగానే ఈడే చెప్తాడు. సరే ఎవరి వల్ల వచ్చిందనేది చెప్తాడు చూడండి. ఆంధ్రప్రదేశ్ జగన్ అన్న కనెక్ట్స్. ఇక్కడ ఏం రాశాడు చూడండి, వైజాగ్కు డేటా సెంటర్ వచ్చిందంటే దానికి కారణం కేవలం ఆయన వల్లే. ఆయన అంటే ఎవరు? వైసీపీ వాళ్ళకి ఆయన అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. దీనికి ఏం చెప్తాడంటే గతంలో గౌతమ్ అదాని ఆ వైజాగ్లో డేటా సెంటర్ వస్తుందని గతంలో ఎప్పుడు ఇది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఆదాని తన సోషల్ మీడియాలో ప్రకటించారంట. అదే న్యూస్ ఏఎన్ఐ ఒక జాతీయ మీడియాలో కూడా వచ్చింది. మరి సెప్టెంబర్ ఇరవై మూడు అంటే తర్వాత దాదాపు ఏప్రిల్ మే దాకా, అంటే ఆల్మోస్ట్ పది నెలల నుంచి ఏడాది పాటు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు కదా. ఏ రోజైనా సరే దీనికి సంబంధించి ఒక్క అడుగు ముందుకేశాడా?
పోనీ ఈ ఎంటైర్ ఆ వ్యవస్థలో గూగుల్ డేటా సెంటర్తో ఒప్పందం జరిగినట్టు కానీ, గూగుల్ నుంచి అధికారిక ప్రకటన కానీ, సుందర్ పిచాయ్ నుంచి అధికారిక ప్రకటన కానీ ఏమైనా వచ్చిందా? రాలా. కాకపోతే ఏదో ఒక న్యూస్ ఆ రోజు వచ్చింది, వైజాగ్కి భవిష్యత్తులో డేటా సెంటర్ రాబోతుందని చెప్పారు. అదిగో ఆ రోజు డేటా సెంటర్ రాబోతుందని చెప్పారు, ఈ రోజు వచ్చేసి. ఇంకో పదేళ్ల తర్వాత వచ్చినా ఏం చెప్పుకుంటారు తెలుసా వీళ్ళు? పదేళ్ల క్రితం మా అన్న చెప్పాడు, ఈ రోజు వచ్చింది. అరే మీరుండగా ఎందుకు రాలేదు అంటే దానికి సమాధానం ఉండదు. అసలు ఎప్పుడైనా సరే గూగుల్ సీఈఓతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడా? పోనీ గూగుల్ని ఎప్పుడైనా సంప్రదించాడా? అరే వచ్చిన వాళ్ళని వచ్చినట్టు మనం తరిమేస్తాం కదా. అసలు పెట్టుబడిని ఆహ్వానించిందే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా పెట్టుబడిదారులు రండి అన్నాడా? పెట్టుబడుల సదస్సు కోసం వెళ్ళాడా? ఒరే దావో సదస్సులు జరుగుతున్నాయి ఎలాంటిరా బాబు, చిన్నదో పెద్దదో పెట్టుబడి వద్దంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటది, గడ్డ కట్టేస్తుంది, స్నానం చేయలేము. పోనీ ఆంధ్రప్రదేశ్కి ఏమైనా పెట్టుబడులు తెచ్చారంటే ఆ ఇప్పుడే కోడి బొదిగింది, ఆ పిల్లలు గుడ్లు పెట్టాలి, పెద్ద అవ్వాలి, ఇది కదా మీరు చెప్పే కథలు. జగన్మోహన్ రెడ్డి దావో సమావేశానికి ఒకసారే పోయినట్టున్నాడు, కానీ కూతుర్ని కలవడానికి అరడజన్ సార్లు వెళ్ళాడు తాను సీఎంగా ఉండగా. దావోస్ సమావేశానికి ఒకసారే పోయినట్టున్నాడు, కానీ కూతుళ్ళ దగ్గరికి అరడజన్ సార్లు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళబోతున్నాడు. సరే ఇప్పుడంటే అధికారంలో లేడు, అది వేరే విషయం. మనం జాకీ పరిశ్రమని మనం తరిమేశాం. సౌత్ ఇండియాలోనే అతిపెద్దదైనటువంటి అమర్రాజు బ్యాటరీస్ని మనం తరిమేశాం. పక్కన పదివేల కోట్లతో సగ తెలంగాణలో పెట్టుకున్నారు. తర్వాత ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ని మనం తరిమేశాం, లూలుని మనం తరిమేశాం. ఇలా చివరికి ఆ కియా ఎక్స్టెన్షన్ ప్లాంట్ కూడా వెళ్ళిపోబోతుంటే, ఏది వీళ్ళ ఎంపీ మాధవ్ గోరంట్ల మాధవ్ వేధింపులు తట్టుకోలేక వెళ్ళిపోబోతుంటే జగన్మోహన్ రెడ్డి జాతీయ మీడియాలో కోడై కూస్తుంది, ఇది ఆంధ్రప్రదేశ్కి బ్యాడ్ అవుద్దని ఎడలో కాళ్ళు గెడ్డం పట్టుకుని బ్రతిమలాడి వాళ్ళ నెట్టో ఆపాడు. ఆ రోజు కియా ఎక్స్టెన్షన్ ప్లాంట్ కూడా వెళ్ళిపోయింది. ఎందుకని? వీళ్ళకి ముందు ఎవరైనా పెట్టుబడి పెడతానంటే నీకెంత నాకెంత, నువ్వు వెయ్యి కోట్లు పెట్టుబడి పెడుతున్నావా నాకెంత ఇస్తావు, పదివేల కోట్లు పెట్టుబడి పెడుతున్నావా నాకెంత ఇస్తావు, ఇది కదా మీరు మాట్లాడేది. సిగ్గు శరం ఉండొద్దా? ఈ రోజు వచ్చినటువంటి ఏ ఆర్టిఫిషియల్కి సంబంధించి ఈ హబ్బుకి కానివ్వచ్చు, లేదా గిగావాటు హైపర్కి సంబంధించినటువంటి ఇది కావచ్చు, గూగుల్ వచ్చిన దానిలో ఇలా పాత్ర ఏమైనా ఉందా? ఇసుమంత అయినా ఉందా? పోనీ మా హయాంలో సంప్రదింపులు మొదలయ్యాయి అని అన్న చెప్పుకోగలరా మీరు? ఏ రోజైనా చెప్పుకోగలరా? గూగుల్ నుంచి ఏ రోజైనా ఒక అధికారిక ప్రకటన వచ్చిందా? ఈ రోజు గూగుల్ సీఈఓ స్వయంగా చెప్పాడు, ఎస్ మేము విశాఖపట్నంలో పెట్టబోతున్నాం, మా అమెరికా బయట పెట్టబోయే అతిపెద్ద పెట్టుబడి, భారతదేశంలోనే అతిపెద్ద పెట్టుబడి, ఖచ్చితంగా ఇది భారతదేశానికి ఉపయోగకరంగా ఉంటుందని మేము భావిస్తున్నామని చెప్పి స్వయంగా సీఈఓ చెప్పాడు. మరి మన హయాంలో ఎందుకు చెప్పలా? మన హయాంలో మనం పోర్ట్లన్నీ తాకట్టు పెట్టిన ఆదాని చెప్పాడా? మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సర్వం ఎవరికి తాకట్టు పెట్టాం మనం? ఆదానికి తాకట్టు పెట్టాం. అలాంటి ఆదాని ఏదో వైజాగ్లో డేటా సెంటర్ రాబోతుందని చెప్పాడంట. ఆ రోజు చెప్పాడు కాబట్టి ఈ రోజు వచ్చిందంట. అందుకని ఇడేం రాశాడు చూడండి, వైజాగ్ డేటా సెంటర్ వచ్చిందంటే దానికి కేవలం ఆయన వాళ్ళేనంట. సిగ్గేమి అనిపించలే కనీసం? ఒరే మనం ఇలా పెడితే మొహం మీద కంట్రీని చూస్తారేమో, మన ప్రమేయం ఇసుమంత కూడా లేనప్పుడు మనం చెప్పుకుంటే బాగోదేమో. అసలు జగన్మోహన్ రెడ్డికి పెట్టుబడి ఏంటంటే తెలుసా?
పెట్టుబడిదారుని ఎలా ఆహ్వానించాలో తెలుసా? మనకి ఎంతవరకు తెలిసిందంటే కమిషన్లే కదా. మనకి ఎంతవరకు ఏం తెలుసు? కమిషన్లు తెలుసు, స్కాములు తెలుసు, అంతేగాని పెట్టుబడులు తెలియదు కదా. ఏ మొహం పెట్టుకుని ఎప్పుడో అదాని ఏదో వస్తుందని చెప్పాడంట, అందువల్ల ఈ రోజు వచ్చిందని వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఆదాని ఏమన్నా Google Data Center రాబోతుంది, నేను సుందర్ పిచాయ్తో మాట్లాడే ఆంధ్రప్రదేశ్కి అని చెప్పాడా? ఆ రోజు చెప్పాడు. ఆ రోజు మీరు ఆంధ్రప్రదేశ్లో అన్ని తాకట్టు పెట్టాడు కాబట్టి మీకు జాకీలు వేయాలి కాబట్టి వేసి ఉంటాడు. ఆదాని మీకు జాకీలు వేయాలి కాబట్టి వేసి ఉంటాడు. సరే, ఆదాని నేనేం తక్కువ చేసి మాట్లాడట్లా, కానీ పోనీ ఆదాని ఏమైనా పెట్టాడు తీసుకొచ్చి? మీరు అన్ని దోచిపెట్టారు కదా, ఆదాని ఏమైనా పెట్టాడు తీసుకొచ్చి? పెట్టుబడులు పెట్టాడా? పెట్టలేదు. కానీ ఈరోజు ఎక్కడ chandrababu గారికి క్రెడిట్ వెళ్ళొద్దు, ఎక్కడ జాతీయ మీడియాలో chandrababu గారిని పెద్దగా పొగుడుతారు, ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు chandrababu గారిని శభాష్ అంటారు, అది వీళ్ళ భయం. అందుకని వీళ్ళు మొదలు పెట్టారు. ఇది శాంపుల్, ఇలాంటివి చాలా వస్తాయి, ఇలాంటివి చాలా వస్తాయి. కాకపోతే కొద్దిగా మనం ఏదైనా ఒక పని చెప్పుకోవాలంటే కనీసం ఇసుమంతైనా మన పాత్ర ఉంటే, కనీసం ఎక్కడో చోట మన ముద్ర ఉందరా అని అనిపిస్తే తప్పో ఒప్పో చెప్పుకోవచ్చు. అసలు గూగుల్కి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా సంబంధం ఉందా? ఏ రోజైనా దాని టాపిక్ వచ్చిందా? ఈ రోజు డేటా సెంటర్ అంట వచ్చిందంటే వైజాగ్కి వేళ పుణ్యమేనంట. ఇంకా నయం chandrababu నాయుడు సీఎం అయ్యాడంటే జగన్ పుణ్యం అనలా. ఇది మటుకు నిజంగానే జగన్ పుణ్యమే అనుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన చూసే పాపం chandrababu గారిని ముఖ్యమంత్రి చేశారు. నువ్వు ఇలాంటి పెట్టుబడులు తెస్తే కనీసం ప్రతిపక్ష హోదా వచ్చేది కదా జగన్మోహన్ రెడ్డి. నిజంగానే ఆ రోజు నువ్వు పెట్టుబడుల కోసం పరితపించుంటే వచ్చేనే రాలేదో పక్కన పెడదాం, పెట్టుబడుల కోసం నువ్వు తాపత్రయపడి పెట్టుబడులను రప్పించడం కోసం విశ్వ ప్రయత్నం చేసి ఉంటే అరే జగన్మోహన్ రెడ్డి కూడా పాపం ప్రయత్నం బాగానే చేశాడు, సరే రాలేదంటే మనం ఏం చేస్తామో అనుకోవచ్చు. నువ్వు తేకపోగా వచ్చినాయన్ని నువ్వు ధరిమేస్తివి. ఈ రోజు ఏ మోహం పెట్టుకుని వైజాగ్లోనేమో పెట్టుబడుల సదస్సు అని పెట్టి ఆ యూట్యూబర్లనో లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్సర్లు తీసుకొచ్చి వాళ్ళ కోట్లు వేసేసి అక్కడ కూర్చోబెట్టి అది పెట్టుబడుల సదస్సు అని చెప్పి డమ్మీ పెట్టుబడులు వచ్చేసినట్టుగా ఆ కల్పించేసి ఒక్క పెట్టుబడి వచ్చిందా? ఒక్క పెట్టుబడి జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో పెట్టుబడుల సదస్సు అని పెట్టాడు కదా, ఒక్క పెట్టుబడి వచ్చిందా? దాని నుంచి ఒక్క రూపాయి ఎవడైనా పెట్టాడా? సాధారణంగా ఒకసారి ఒప్పందం కుదిరితే ప్రభుత్వాలు మారినా ఇవి నడుస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎందుకు రాలా? మీరు ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి పెట్టారని చెప్తే ఏది ఒకటే కనపడదే. మీరు చెప్పండి, మచ్చుకు రెండు పేర్లు చెప్పండి, ఇదిగో మా జగన్ హయాంలో ఇది వచ్చింది, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాం, ఏ రెండు చెప్పండి, రెండు. అంటే వైసీపీ దిగజారుడు రాజకీయం చూడండి. chandrababu గారికి క్రెడిట్ వస్తుందంటే కాదు, అది మా క్రెడిటే. అరే ఎవరికో పుట్టిన పిల్లలు మా పిల్లలు అని చెప్పుకోవడానికి, ఎవడో పడిన కష్టానికి మేము పడిన కష్టం అని చెప్పుకోవడానికి సిగ్గులేదు. మీరు సిగ్గుపడాలి కనీసం. అరే chandrababu గారు ఇంత బాగా చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏ రోజు ఈయనేమంటాడు మాట్లాడితే నేను చేపల మార్కెట్ పెడతా, నేను పీతల మార్కెట్ పెడతా, లేకపోతే వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తా. ఏ రోజైనా పెద్ద స్థాయిలో ఆలోచించి రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడి వచ్చే ఆలోచన ఏ రోజు ఏం చేశాడా? నేను ఏ పొద్దు అనుకోలేదు ఇక్కడ నేను చేపల మార్కెట్ పెడతానని, ఫిష్ ఆంధ్ర పెడతానని, నేను ఏ పొద్దు అనుకోలేదు మీరు చేపలు అమ్ముకుంటారని. జగన్మోహన్ రెడ్డి తెచ్చాడంటే ఏం చెప్పాలో తెలుసా మీరు? ఫిష్ ఆంధ్ర అని చెప్పాలి, ఫిష్ ఆంధ్ర అని చెప్పాలి. అదే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చింది. చేపలు అమ్ముకోమన్నాడు అందరినీ. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? చేపలు అమ్ముకోమన్నాడు. అమ్ముకోవడం తప్పు కాదు, నేను పెద్ద ఉద్యోగాలు కల్పించను, మీ బ్రతుకంతా చేపలు పీతలు అమ్ముకుని బతకండి. ఇది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పెట్టుబడి. చేపలు అమ్ముకోమన్న జగన్మోహన్ రెడ్డి గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చాడు. ఏమన్నా సిగ్గుందా నోటికి? ఎప్పటికైనా ఇలాంటి వెధవ ట్రిక్స్ మానండి. ప్రజలకు ఆల్రెడీ అన్నీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో, chandrababu గారు ఏం చేస్తున్నారో అన్నీ తెలుసు. అన్నిట్లోనూ ఏలు పెడితే రేపటి రోజున జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా కోతోగాతో క్రెడిబిలిటీ ఉందని మీరు భావిస్తున్నారు కదా, అది కూడా ఉండదు. అంటే ఓ పదకొండు సీట్లు వచ్చినాయి కదా జగన్మోహన్ రెడ్డికి, ఈసారి తాను పులివెందులో గెలవడం కూడా కష్టమైపోతుంది. మీరు ఇలాగే చేయండి. ఆల్రెడీ ఐదేళ్ల పాటు జాకీలు వేస్తే మనకు పదకొండు ఇచ్చారు, ఇప్పుడు లేనివి కూడా మేమే తెచ్చామని చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి పులివెందులో కూడా గెలవడు. కాబట్టి పేటీఎం బ్యాచ్ ఎప్పటికైనా ఇలాంటి అబద్ధాలు అసత్య ప్రచారాలు మానుకుంటే మంచిది.